డాక్టర్లను చిత్తు చేసిన స్వామి దివ్యశక్తి. 1984లో నా రెండవ కుమారుడు మురళీధర్కు ఊపిరి తిత్తులకు సంబంధించిన వ్యాధి కనిపించింది. విజయవాడలో, గుంటూరులో పేరుగల వైద్యులను సంప్రదించాము. వారు ఎక్స్ ఫోటోలు తీసి పరీక్ష చేశారు. శస్త్రచికిత్స అవసరమన్నారు. రాయవెల్లూరు మిషన్ ఆస్పత్రిలో పనిచేస్తున్న డాక్టర్ గోపినాథ్ ఈ వ్యాధికి సంబంధించిన శస్త్రచికిత్సలో చాలా నిపుణుడని, ఆయన చేత ఆపరేషన్ చేయించవలసిందని కూడా సలహా ఇచ్చారు. మురళిని మద్రాసుకు వెంటబెట్టుకు వెళ్లి అక్కడ డాక్టరులతో సంప్రదించాను. వారు కూడా ఆపరేషన్ అవసరమేనన్నారు. అదైనా 6 నెలలు దాటకుండా దాటకుండా చేయించవలసిందని సలహా చెప్పారు. ఆ గడువు లోపల నాకు ఆప్తమిత్రులైన ఒకరిద్దరు వైద్యులు ఈ ఆపరేషన్ అంత ప్రమాదరహితం కాదా నీ ఇతర విధాల నివారణోపాయం ఏదైనా సాధ్యమయ్యేటైతే దానిని అనుసరించడం మంచిదని సూచించారు. సందిగ్ధంలో పడ్డాను. ఇన్ని చోట్ల ఇంతమంది డాక్టర్లు ఆపరేషన్ అవసరమని ఏకగ్రీవంగా అభిప్రాయం వెలిబుచ్చిన తరువాత వారి సలహా త్రోసివేయడం సాధ్యమా? శ్రేయస్కరమా? అయితే గత్యంతరం? భగవంతుడి మీద భారం వేసి రాయవెల్లూరు వెళ్లాము. డాక్టరు గోపినాథ్ను సంప్రదించాము. ఆయన జాగ్రత్తగా పరీక్ష చేసి ఆపరేషన్ అవసరమేనని, మార్గాంతరం లేదని తేల్చి చెప్పారు. కొద్ది రోజులలో డాక్టర్ గోపినాథ్ రాయవెల్లూరు ఆస్పత్రి వదిలిపెట్టి ఢిల్లీ వెళ్లుతున్నాడు. వెంటనే కాకపోతే 6 నెలలు మించకుండా ఢిల్లీకి రావలసిందని కూడా సలహా ఇచ్చాడు. తుదకు ఆపరేషన్ వాయిదా వేయకుండా రాయవెల్లూరులోనే గోపీనాథ్ చేతనే ఆపరేషన్ చేయించుకోవడానికి నిశ్చయం చేసుకున్నాము. అవసరమైన ఏర్పాట్లన్నీ చేశాము. అయితే ఆపరేషన్ చేయించుకునే ముందు కంచికి వెళ్లి శ్రీచంద్రశేఖరేంద్ర సరస్వతిని దర్శించి వారి ఆశీస్సును పొంది రావాలనుకున్నాను. వెంటనే కారులో నేను, నా కుమారుడు రాయవెల్లూరు నుంచి కంచికి బయలుదేరాము. కంచి చేరేసరికి సాయంకాలమైంది. స్వామి మఠంలో లేరు. సర్వతీర్థం సమీపాన ప్రత్యేకంగా ఒక పాకలో ఉంటున్నారు. మేము సర్వతీర్థం వెళ్లేసరికి మసకమసగ్గా ఉంది. అనుష్ఠానాదులు ముగించుకుని స్వామి అప్పుడే పాకలో ప్రవేశించబోతున్నారు. స్వామి వెంట ఇద్దరు శిష్యులున్నారు. శిష్యుల ద్వారా మా రాక స్వామికి ఎరిగించాను. ద్వారం తెరిచి లోపలికి వెళ్లబోతున్న వారల్లా ఆగి మావైపు తిరిగి ఏమిటి విశేషం అన్నారు. నా రెండవ కుమారుడు మురళీధర్కు జబ్బు చేసిందని, శస్త్రచికిత్సకై రాయవెల్లూరు ఆస్పత్రికి వచ్చామని, ఆపరేషన్కు ముందు తమ ఆశీర్వాదం కోసం కంచి వచ్చామని విన్నవించాను. స్వామి, ఏమిటి జబ్బు? నేను ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధి, బ్రాంకియెక్టాసిస్ అంటారు.
ఊపిరితిత్తులలో ఎడమవైపు మచ్చ కనిపించింది ఎక్స్రే తీస్తే. నకనకలాడే లాంతరు వెలుతురులో ఆ దూరాన్నించే మురళి వక్షస్థలం వైపు చూశారు స్వామి. జబ్బు ప్రమాదకరమైనదే అయినా భయపడవలసిన అవసరం లేదు. ఆపరేషన్ వద్దు. మఠానికి వెళ్లి ప్రసాదం పుచ్చుకుని ఇంటికి వెళ్ళండి అన్నారు. బ్రహ్మదేవుడు ఆయుర్దాయం పొడిగించాడు. ఇద్దరం స్వామికి సాగిలపడి సెలవు పుచ్చుకుని మఠంలో ప్రసాదం స్వీకరించి రాయనెల్లూరు వెళ్లి గోపినాథ్ ఆపరేషన్ వాయిదా వేస్తున్నామని చెప్పి మద్రాసు మీదుగా విజయవాడ చేరాము. ఇది జరిగి నేటికి 26 ఏండ్లు గడిచాయి. ప్రధాన ఆంగ్ల పత్రికలో ఈ చిరంజీవి పాత్రికేయుడిగా పేరుగడించాడు. అతని వయస్సు ఇప్పుడు 54 సంవత్సరాలు. నైష్టిక బ్రహ్మచారి. ఇంతవరకు మళ్ళా ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధి ఏమిటో ఎరగడు. ఆ తల్లికి కలిగిన ఆనందం అడుగుతారు. కరుణా జలధి కామకోటి చంద్రశేఖరేంద్ర సరస్వతీ దయకు పాత్రులైనవారు ఒక వింత అనుభవానికి లోనవుతారు. అది ఎంత ఆనందదాయకమో అంత ఆశ్చర్యజనకం. అందుకు చక్కని ఉదాహరణలు రెండు సంఘటనలను తాను కళ్లారా చూసి ఆనందించి తన ఆనందాన్ని నాకు పంచి ఇచ్చిన సహృదయులు, స్వామి భక్తులు, ఇండియన్ ఎక్స్ ప్రెస్ పత్రికా వ్యవస్థకు మాజీ జనరల్ మేనేజర్ శ్రీ టీకే త్యాగరాజన్. తంజావూరు జిల్లా పేరాలం జంక్షనుకు 3 మైళ్ల దూరంలో కుడి అనే గ్రామం ఉంది. 1949లో శ్రీచంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి ఆ ఊళ్ళో 4 రోజులు మకాం చేశారు. ఆ ఊళ్ళో మా అక్కగారున్నారు. పాదపూజ చేయడానికి ఆమె స్వామి పాదులను తన ఇంటికి ఆహ్వానించి ఆ రోజుకు నన్ను కూడా అక్కడికి రమ్మని కబురు చేసింది. స్వామి దర్శనం కోసం ఆ ఊరి వాళ్లు, చుట్టుపక్కల గ్రామస్తులు, వందలాది ప్రజలు వచ్చారు. పూజ ముగిసింది. భక్తులందరికీ స్వామి తీర్థం ఇస్తున్నారు. తీర్థం పుచ్చుకుంటున్న వారిలో బొంబై నుంచి వచ్చిన భార్యాభర్తలు ఇద్దరున్నారు. ఆ రాత్రే వారు తిరిగి బొంబై పోవటానికి ఏర్పాట్లు చేసుకున్నారు. వారితోబాటు వారి కుమారుడు కూడా ఉన్నాడు. సుమారు 25 ఏండ్ల యువకుడు. దంపతులిరువురూ తీర్థం తీసుకున్నారు. కుమారుడు తీర్థం కోసం చేయిజాపాడు. నీవు, నీ భార్య ఇద్దరూ వచ్చి తీర్థం పుచ్చుకోండి అన్నారు స్వామి. ఆ మాట విని తెల్లబోయాడు ఆ యువకుడు. దేనికో తటపటాయిస్తున్నాడు. ఇంతలో పక్కగా నిలిచిన ఆడవాళ్ల వైపు నుంచి ఇంచుమించు 20 సంవత్సరాల ఒక యువతి గబగబా ముందుకు వచ్చి ఆ యువకుడితో పాటు తాను చేయిజాపింది. ఇద్దరూ కలిసి తీర్థం పుచ్చుకున్నారు. తీర్థం తీసుకుని ఆ అమ్మాయి ఆ యువకుడి వెంట ఉండకుండా దూరంగా వెళ్లి స్వామి ఆ నలుగురిని ఆశీర్వదించి బొంబై వెళ్లండని అనుజ్ఞ ఇచ్చారు. ఈ తతంగమంతా చూస్తున్న మాకు ఆశ్చర్యం వేసింది.
బొంబై నుంచి వచ్చిన తల్లిదండ్రులిద్దరికీ స్వామి తీర్థమివ్వడమేమిటి? కుమారుడు రాగానే భార్యాభర్తలు ఇద్దరూ వచ్చి తీర్థం పుచ్చుకోండి అని ఆదేశించడం ఏమిటి? ఆ యువకుడి భార్య ఎక్కడినుంచో ఊడిపడినట్టు వచ్చి తీర్థం పుచ్చుకుని తిరిగి దూరంగా వెళ్లి నిలబడడమేమిటి? నలుగురూ కలిసి బొంబై వెళ్లండని స్వామివారిని ఆజ్ఞాపించడమేమిటి? ఇదంతా ఏదో వింతగా తోచింది అందరికీ. బొంబై నుంచి వచ్చిన ఆ పెద్ద మనిషిని సమీపించి ఆయనను అడిగాను, ఏమిటి ఈ వ్యవహారమంతా అని. ఆయన కాస్త ముందు వెనకాడాడు తమ ఉదంతం చెప్పడానికి. తర్వాత బయట పెట్టాడు కథ. కట్నం విషయంలో ఏదో కొంత పేచీ వచ్చిందని, ఆ కారణంగా 3 సంవత్సరాల నుంచి తన కొడుకు కోడలు కలిసి కాపురం చేయడం లేదని, తమ కోడలు అక్కడికి వచ్చే సంగతి తమకు ముందుగా తెలియదని, తాము స్వామి దర్శనం నిమిత్తం మాయూరం నుంచి కారులో వచ్చామని, స్వామి ఆజ్ఞ అనుసరించి ఇప్పుడిక కోడలును కూడా వెంటబెట్టుకుని బొంబైకి వెళ్లదలిచామని కథంతా వెళ్లగక్కాడు. అంతటితో నేను తృప్తి చెంది ఊరుకోలేదు. ఆ అమ్మాయిని అడిగాను, ఏమిటమ్మా నీ పరిస్థితి అని. భరించలేని ఆవేదనతో ఆ అమ్మాయి మాట్లాడలేకపోయింది. అంతటా పక్కనే ఉన్న ఆ పిల్ల తల్లి ఇలా చెప్పింది. కట్నం విషయంలో వచ్చిన మనస్పర్ధల వల్ల 3 ఏళ్లుగా నా కూతురు నా దగ్గరే కళ్ళు ఉంటున్నది. స్వామితో మా అవస్థ చెప్పుకుంటే స్వామి ఏదైనా దారి చూపిస్తారనే ఆశతో మేమిక్కడికి వచ్చాము. అంతేగాని మా వియ్యంకుడు, వియ్యపురాలు, అల్లుడు వీరంతా ఇక్కడికి వచ్చే సంగతి ముందుగా మాకు తెలియదు. ఈ 3 ఏళ్ల నుంచి మాకు వారికి ఉత్తర ప్రత్యుత్తరాలేమీ లేవు. ఇదంతా మాకు వింతగానే ఉంది. అంతా స్వామిదయ. బొంబై కుర్రవాడు తీర్థం పుచ్చుకోవడానికి చేయిజాపినప్పుడు భార్యాభర్తలిద్దరూ కలిసి తీర్థం పుచ్చుకోండి అని స్వామి సూచించడానికి ఆ యువకుని భార్య అక్కడే ఉన్నట్టు స్వామికి ఎట్లా తెలుసు? ఈ ప్రశ్నకు సమాధానం ఎవ్వరూ చెప్పలేరు. కోడలును కూడా వెంటబెట్టుకుని నలుగురూ బొంబైకి వెళ్లండని స్వామి ఆదేశించారు. కాబట్టి వెంటనే బయలుదేరి తమతో రమ్మని పిల్లవాని తండ్రి కోడలుతో చెప్పాడు. మేము ఇక్కడికి వచ్చేటప్పుడు బొంబై ప్రయాణం సంగతి మాకు తెలియకపోవడం చేత అమ్మాయి తన బట్టలు తెచ్చుకోలేదు అన్నది పిల్ల తల్లి. లేకపోతే పర్వాలేదు, అమ్మాయికి కావలసిన బట్టలన్నీ మేము బొంబైలో కొంటాము అంటూ కోడలుసు వెంటబెట్టుకుని బయలుదేరారు బొంబై ఆసాములు. ఆ అమ్మాయి తల్లికి కలిగిన ఆనందం అడుగుతారు. ఇతర ధర్మాలన్నీ వేదం నుంచే. ఇతర మతకర్తలు చెప్పిన ధర్మాలన్నీ పరిశీలించి చూస్తే అవి వేదాలలోనే కనిపిస్తాయి. ఇతర ధర్మ గ్రంథాలన్నీ వేదాలకు పిమ్మటనే పుట్టినట్టు చరిత్ర వల్ల తెలుస్తున్నది. వేదాలు చెప్పని ధర్మము సత్యము లేవు. వేదము ఎప్పుడు పుట్టిందో మనం నిర్ణయించలేము. వేదకాల నిర్ణయం చేయబూనటం నష్టజాతకాన్ని గుణించటం వంటివి.